Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈ రోజు వీడియో అయితే అస్సలు అంటే అస్సలు మిస్ కాకుండా చూడండి. ఈరోజు వరల్డ్లోనే అతిపెద్ద విగ్రహం దగ్గరికి అయితే మిమ్మల్ని అయితే తీసుకెళ్తున్నాను. అది ఎక్కడికి ఏంటన్నా షేర్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి.
వెనకాల ఎవరో కనపడలేదు, నా మొహం అడ్డు వస్తుంది.
అక్కడ
అప్పుడు అందరి మోకాలు కనిపిస్తాయి.
నా మొహం పెద్దగా
గాలి కొట్టుకోవడానికి సైకిల్ ఎక్కడికి తీసుకొస్తాను అని చెప్తున్నాను.
అంతేనా?
చిదంబరం.
వీరాజ్.
వాళ్ళే
అలాగే ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇచ్చి, అలాగే ఎలా ఉన్నది వీడియో అన్నది తప్పకుండా కామెంట్ చేసేయండి. ఇప్పుడైతే మేము ఎక్కడికి వెళ్తున్నామంటే వరల్డ్లోనే అతిపెద్ద విగ్రహం దగ్గరికి అయితే వెళ్తున్నామండి. అదే sardar vallabhbhai patel విగ్రహం కాడికి అయితే వెళ్తున్నామండి. సో ఇదైతే గుజరాత్లో అయితే ఉన్నది కదండి. సో మేమైతే ఇంతకుముందు ఒకసారి అయితే వెళ్ళామన్నమాట. సో అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత నేను యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడైతే మేము మా ఆడపడుచు వాళ్ళు అయితే చూడలేదు కాబట్టి సో వాళ్ళని తీసుకుని అయితే మేము sardar vallabhbhai patel విగ్రహం దగ్గరికి అయితే వెళ్తున్నాము.
ఇప్పుడా నిన్న
వీడియో ఆన్లోనే ఉంది, రండి వచ్చేయండి. రా, పూలు కోయకూడదని అక్కడ రాశారు.
ఏముండేది వడోదర కాబట్టి ఇక్కడ నుంచి అయితే మాకు ఒక 2 గంటల్లో అయితే స్టాచ్యూ కాడికి అయితే వెళ్ళిపోతాము. సో మార్నింగ్ అయితే 9 అయితే అవుతుందండి. ఇప్పుడైతే స్టార్ట్ అయ్యామన్నమాట. సో దారిలో అయితే వర్షం కురుస్తూ ఉన్నది దారంటని భలే చల్ల చల్లగా ఉన్నదిలేండి. లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు అంటే ఒక 3 ఇయర్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు ఏంటంటే ఫుల్ ఎండ అనమాట. అస్సలు చాలా వేడి అనమాట. అక్కడ అసలు ఉండలేకపోయాము. ఇప్పుడు వర్షాకాలం వెళ్తున్నాం కాబట్టి చల్ల చల్లగా బాగున్నది వాతావరణం కూడా. దారిలో అయితే ఇంకా పెట్రోల్ బంక్ ఆగి ఇంకా గ్యాస్ అయితే వేయించుకున్నారు. యాక్చువల్లీ ఇక్కడ బైక్స్ అంటే ఇక్కడ కార్లు ఏంటంటే మనకి పెట్రోల్ ఉంటుంది, ఇంకా గ్యాస్ కూడా ఉంటుంది అనమాట. మోస్ట్లీ ఎక్కువ గ్యాస్ అయితే వేయించుకుంటారు.
స్టాచ్యూ దగ్గరికి అయితే ముందు రోజు నైట్ టికెట్స్ అయితే బుక్ చేశారండి. అయితే మనకి ఫోన్లో ఉంటాయి కదా, మనకి అలా చూపించడానికి అయితే కుదరదు అనమాట. మనకి అది ఆ యాప్లోనే మొత్తం మనకి మెన్షన్ చేసి ఉంటుంది. దాన్ని జిరాక్స్ తీసుకెళ్ళి పట్టుకెళ్ళి చూపించాలని చెప్పేసి. సో అలాగనే ముందు రోజు మా హస్బెండ్ అయితే ఆ టికెట్స్ అన్నీ జిరాక్స్ తీసుకుని తెచ్చారనమాట. కాకపోతే మేము ఇంట్లో మర్చిపోయాము. ఇంక దారిలో వెళ్ళే దారిలో అయితే మేము ఇంక జిరాక్స్ అయితే తీయించుకుంటున్నాము. ఇంకా అక్కడే ఇంకా చాలా సేపు అయింది కదని చెప్పేసి ఇంక టీ బ్రేక్ కూడా తీసుకుందామని చెప్పేసి ఇంక టీ కూడా తాగుతున్నాం అనమాట. సో అది మనకి టికెట్స్ అయితే ఫోన్లో చూపించడానికి అయితే కుదరదండి. మనకి జిరాక్స్ తీసుకుని ఇంకా ఆడికి వెళ్ళి చూపించాలన్నమాట. లేకపోతే లోన్కి ఎంట్రన్స్ అయితే ఉండదు.
ఎక్కడున్నాయి తాటికాయలు?
తాటికాయలు వెళ్ళిపోయినాయి. అదిగో స్టాచ్యూ, అదిగో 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 అక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు మనం.
ఇది ఇదా? ఎక్కడ? డాడీ స్టాచ్యూ దగ్గరికి వెళ్తాను.
స్టాచ్యూ దగ్గర రావడానికి మనకి ట్రైన్ కూడా ఉంటుందండి. సో వడోదర నుంచి ఏంటంటే మార్నింగ్ 5 నుంచి 9 ఇంకా 10 అయితే ఆ టైంలో అయితే ఉంటుంది అనమాట ట్రైను. సో మనకి ట్రైన్లో రావాలంటే ట్రైన్లో రావచ్చు, లేదంటే ఇలా ఏదైనా కార్ మాట్లాడుకొని ఇంకా కార్ మీద కూడా రావచ్చు అనమాట. మేము యాక్చువల్లీ ట్రైన్కే వద్దాం అనుకున్నాము. మళ్ళీ రిటర్న్ వచ్చేది అయితే మనకి ట్రైన్ చాలా లేట్ అయిపోతుంది అనమాట. సో దాని గురించి ఇంకా మళ్ళీ లేట్ అయిపోద్దని చెప్పేసి మేమైతే ఇలా కార్ మాట్లాడుకుని అయితే వచ్చాము. సో ఇక్కడ మీకు ట్రైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది అనమాట, ట్రైన్ మీద కూడా రావచ్చు. వీడియో అయితే కొంచెం లెంతీగానే ఉంటుందండి, ఎందుకంటే మీకు ప్రతిదీ షేర్ చేయాలి కాబట్టి మీకు డీటెయిల్గా అన్నీ కూడా నేను వీడియో అయితే తీసాను. మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్టాచ్యూ కాల్ కానించి ఇంకా ఆయన గుండెల దాకా కూడా ఎలా ఉన్నదన్నది మొత్తం అంతా షేర్ చేశాను.
ఇక్కడ ఏదో విగ్రహం ఉంది.
ఆల్మోస్ట్ లోన్కి అయితే వచ్చేసాము. అయితే ఇక్కడ నుంచి స్టాచ్యూ కాడికి వెళ్ళడానికి అయితే మన ఓన్ వెహికల్ అయితే వెళ్ళడానికి అయితే కుదరదు అనమాట. ఇక్కడైతే ఆటోస్ ఇంకా బస్సులు అయితే ఉంటాయి. సో అట్ల మీద మనకి లోన్కి అయితే వెళ్ళాలన్నమాట. ఆటోస్ ఇంకా బస్సు అయితే ఉన్నాయి కదండి. బస్సు వచ్చేసి ఏంటంటే మనం టికెట్తో పాటు బుక్ చేసుకుంటే మనకి బస్సు ఫెసిలిటీ అయితే ఉంటుంది. లేదా అలా చేసుకోలేదంటే మాత్రం ఆటోస్ మీద అయితే వెళ్ళాలన్నమాట, అమౌంట్ పే చేసి. సో మేము ముందుగానే అమౌంట్ అంతా పే చేస్తాం కాబట్టి మేమైతే బస్సు మీద అయితే వెళ్తున్నాము. ఇవి వచ్చేసి ఎలక్ట్రికల్ ఆటోస్ అండి. ఇవైతే ఆడోళ్ళే నడుపుతున్నారు అనమాట. సో ప్రతి ఒక్క ఆటో కూడా ఇక్కడ ఆడోళ్ళే నడుపుతున్నారు. సో అది బాగా అనిపించింది అనమాట, ఎందుకంటే ఇక్కడ ఆడోళ్ళకి కూడా కొంచెం పని ఉన్నట్టు అనిపించింది అనమాట. సో మొత్తం అన్ని ఆటోసే ఉన్నాయి.
ప్రతి ఆడవాళ్ళు కూడా ఇక్కడ ఆటో అయితే నడుపుతున్నారనమాట. ఇది బస్సు వద్దు ఆటో వద్దు అనుకుంటే మాత్రం ఇక్కడ సైకిల్స్ కూడా ఉంటాయండి. ఇక్కడ సైకిల్స్ కూడా రెంట్కి అయితే ఇస్తారనమాట. ఇక్కడ నుంచి స్టాచ్యూ కాడికి అయితే సైకిల్ తొక్కుంటే వెళ్ళొచ్చు అనమాట. అది ఇంకా బాగా అనిపించింది, ఎందుకంటే సైకిల్ తొక్కుంటే వెళ్తే మనము మనకు నచ్చినట్టు అయితే వెళ్ళొచ్చు అనమాట. మొత్తం చుట్టుపక్కల అంతా చూసుకుంటే వెళ్ళొచ్చు. అదే బస్సు ఆటో అనుకోండి వాళ్ళే తీసుకెళ్తారు కదా. నాకు ఆ సైకిల్స్ అయితే బాగా అనిపించింది, కానీ ఇప్పుడు మనం సైకిల్ మీద వెళ్ళడానికి అయితే కుదరదు కాబట్టి ఇంకా బస్సు మీద అయితే వెళ్ళిపోతున్నాము.
ఇక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి.
ఎలా కనపడుతుంది?
బస్సు అయితే ఎక్కేసామండి. సో బస్సు ఎప్పుడు ఎక్కినా సరే రైట్ సైడ్ అయితే కూర్చోండి, ఎందుకంటే రైట్ సైడ్ కూర్చుంటేనే మనకి స్టాచ్యూ అన్నది మనకి రైట్ సైడ్ అయితే వస్తుంది అనమాట. సో అందుకే మీకు చెప్తున్నాను, ఒకవేళ వెళ్ళే వాళ్ళు ఉంటే మాత్రము బస్సులో ఎక్కడైనా కూర్చోవచ్చు అనమాట, మన ఇష్టము. సో మేమైతే ఇంకా బ్యాక్ సైడ్ అయితే వచ్చేసాము, ఎందుకంటే ఫ్రంట్ అంతా ఫుల్ అయిపోయింది అనమాట. ఇంకా బ్యాక్ సైడ్ కూర్చుని ఇంకా అలా చూస్తూ ఉన్నామండి.
అక్కడ వాటర్ లేస్తుంది
ఏంటి సాంగ్ ఉంది, వాటర్ కింద సాంగ్ ఉంటది.
అక్కడ వాటర్ చూడు.
ఆ సాంగ్ వల్ల పైకి లేస్తుంది నీళ్ళు. సాంగ్ వల్ల పైకి లేస్తుంది.
ఫస్ట్ టైం వచ్చినప్పటికి ఇప్పుడు వచ్చినప్పటికి చాలా డిఫరెంట్గా కనిపించిందండి. ఇది నర్మదా నది అనమాట. సో ఆ నదిలో ఏంటంటే వాటర్ ఇలాగ పైకి లెగ్స్ ఇలా అయితే పెట్టారనమాట. అంటే వాటర్ షో ఉంటుంది కదా. సో ఇదైతే అంతా నైట్ టైం అయితే బాగా కనిపిస్తుందండి. సో లైటింగ్స్ కట్ట ఉంటాయి కాబట్టి అంతా నర్మదా నది అనమాట. నర్మదా నదిలో మధ్యలో అయితే స్టాచ్యూ అయితే ఉంటుంది. మీకు ఒకసారి నేను బరూచ్లో ఉన్నప్పుడు బ్రిడ్జ్ కింద నర్మదా నది అని చెప్పేసి చూపించేదాన్ని కదండి. సో ఆ నర్మదా నది అంతా ఇక్కడ నుంచి అయితే వస్తుంది అనమాట. సో అక్కడ మీకు బరూచ్లో ఉన్నప్పుడు చూపించాను, మీకు గుర్తుందో లేదో తెలియదు కానీ. సో బ్రిడ్జ్ కిందకి వెళ్ళినప్పుడు ఇది నర్మదా నది అని చెప్పేసి అన్నాను కదండి. సో అది ఇది ఒకటేనమాట.
అదే అలా మధ్య మధ్యలో పెట్టారు అలా స్ప్రింకిల్ ఇలా వాటర్ మోటార్లకి. అది ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి.
నాన్న స్టాచ్యూ.
స్టాచ్యూ అది వెనకాల నుంచి కనపడుతుంది చూడండి, అక్కడ వెనకాల నుంచి కనపడుతుంది. ఆ పక్క ఇక్కడ ఇటు పక్క ఇటే ఇటే అటు.
ఇటు పక్కనే.
ఏది? అది మనకంతా చిన్నలాగా
నాకు వెళ్తాం కదా అప్పుడు చూద్దాం కానీ వెళ్తుంటారు.
ఇప్పుడు వెళ్తుంది అక్కడికేనా? అక్కడికైనా మనం వెళ్తున్నది.
అక్కడికి ఇంత ముందర వచ్చావు కదా సార్ నువ్వు.
సో ఇప్పుడైతే మనకి స్టాచ్యూ అయితే ఎంటర్ అయిపోద్దండి. అసలు ఈ స్టాచ్యూ కాడికి మనకి అసలు అక్కడికి వెళ్ళామనుకోండి, మనం చిన్న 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 చీమల్లా కనిపిస్తారేమో ఒకవేళ పైనుంచి చూస్తేనే, అంత పెద్ద స్టాచ్యూ అనమాట. అసలునండి వరల్డ్లోనే అతి పెద్ద విగ్రహం అంటే మాత్రం ఇదేనమాట. సో ఫస్ట్ ఇదే వస్తుంది. సో ఇంకా మిగతాయి కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తానండి. స్టాచ్యూ ఎంట్రన్స్ టికెట్ ఎంత అవుతుందన్న చెప్తానండి. ఫస్ట్ అయితే మనకి నార్మల్గా లోన్కి వెళ్ళి ఏదన్నా కాళ్ళు పాదాల దగ్గర చూడాలంటే మాత్రం దానికి 150 రూపీస్ అనమాట. లేదు లోన్ ఉన్నదంతా చూడాలి మనం మ్యూజియం ఇవన్నీ చూడాలంటే మాత్రం దానికి 380 రూపీస్.
అలాగే నైట్ టైము లైట్ షో ఇవన్నీ జరుగుతాయండి. సో అదంతా చూడాలి. ఇంకా అక్కడ ఉన్న పార్కులు ఇవన్నీ తిరగాలంటే మాత్రం దానికి 1000 రూపీస్ అయితే పడుతుంది అనమాట. సో దీనికి డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్ అయితే ఉంటుందండి. ఒకటి 150, ఒకటి 380, ఇంకోటి 1000 రూపీస్ అనమాట. మేమైతే 380 రూపీస్ అయితే తీసుకున్నాము. ఎందుకంటే లోన్ ఉన్న మ్యూజియం చూడాలి, ఇంకా లిఫ్ట్ ద్వారా వెళ్ళి ఆయన గుండెల దగ్గరికి వెళ్ళి మొత్తం అంతా వ్యూ చూడాలని చెప్పేసి మేము 380 రూపీస్ టికెట్ అయితే తీసుకున్నాము. మీరు ఓన్లీ పాదాల దగ్గరికి వెళ్ళాలంటే మాత్రం 150 రూపీస్ అనమాట. బస్సు ఎక్కేసి ఇంకా అక్కడి నుంచి అయితే దిగిపోయామండి. ఇప్పుడైతే స్టాచ్యూ దగ్గరికి అయితే చాలా దూరం అయితే వెళ్ళాలి. కాకపోతే అంత దూరం నడిచి అవసరం లేదనమాట. సో మధ్య మధ్యలో కొన్ని ఫెసిలిటీ అయితే ఉంటాయి, అవి ఏమంటే అన్నది చూపిస్తాను. ఇదైతే బస్ స్టేషన్ అనమాట. ఇక్కడైతే బస్సు అయితే ఆగుతుంది. ఇంక ఇక్కడే బస్సు అయితే దిగాలి. మళ్ళీ రిటర్న్ వెళ్ళినప్పుడు కూడా ఇక్కడికి వస్తే మాత్రం మనకి బస్సు అయితే వస్తుంది అనమాట. సో ఇక్కడైతే బయట ఫుడ్ కోర్ట్స్ కింద అయితే ఉన్నాయండి. అంటే మనకి ట్రక్కుల మీద అమ్ముతారు కదా, సో అలా అయితే ఉన్నది. ఇదివరకు అయితే లేదనమాట. సో ఇప్పుడైతే కొత్తగా పెట్టారు. సో ఇక్కడ నుంచి అయితే లోన్కి అయితే వెళ్ళిపోతాం. మనకైతే లోన్కి ఫుడ్ కట్టి ఏమేమి పట్టుకెళ్ళడానికి అయితే ఉండదండి. మనం ఏం తెచ్చుకున్నా సరే బయట తినేయాలి, లేదంటే అక్కడ లాకర్స్ అయితే ఉంటాయి. ఇంకా బ్యాగ్స్ అయితే లాకర్స్లో అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడే చాలా ఫుడ్ కోర్ట్స్ అయితే ఉన్నాయన్నమాట. అంటే స్నాక్స్ కింద స్వీట్ కార్న్, శనగలు, ఇంకా మామిడికాయలు, జామకాయలు ఇవన్నీ ఉంటాయి కదా. సో అన్నీ ఇక్కడే ఉన్నాయన్నమాట. మనకి ఇక్కడ చిన్న చిన్న స్టాచ్యూస్ కూడా ఉన్నాయి. అంటే చాలా మందికి ఏంటంటే ఏదైనా ఒక ప్లేస్కి వెళ్ళామనుకోండి, ఆ ప్లేస్ నుంచి ఏదైనా తెచ్చుకునే అలవాటు ఉంటుంది కదా, అంటే దాన్ని గుర్తుగా తెచ్చుకునే అలవాటు అయితే ఉంటుంది కదండి. సో అలాంటి వాళ్ళకి అయితే ఇక్కడ చిన్న చిన్న స్టాచ్యూస్ కూడా అమ్ముతున్నారు.
పాప్కార్న్ తీసుకుంటా.
తీసుకో, తిని ఓపెన్ చేస్తాను.
ఎక్కడ ఉన్నది?
లోన్ అంతా తిరిగి వచ్చినాడికి చాలా అలసిపోతామని చెప్పేసి ముందుగానే కొంచెం స్నాక్స్ కింద అయితే తీసుకుంటున్నాము. స్వీట్ కార్న్ అయితే తీసుకున్నామండి. ఈ స్వీట్ కార్న్ కప్ వచ్చేసి 30 రూపీస్ అయితే తీసుకున్నారు. ఇంకా శనగలది కూడా ఉన్నదనమాట. శనగలది అయితే 20 రూపీస్ అయితే తీసుకున్నారనమాట. అయితే ఇప్పుడైతే లోన్కి అయితే ఎంట్రన్స్ అయిపోతున్నాము. నేనైతే ఇక్కడ దగ్గర దగ్గర వాళ్ళు వచ్చినట్టయితే మాత్రం ఇంటికాడ నుంచి ఏదైనా వండుకుని తెచ్చుకోవడం బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ చాలా చాలా కాస్ట్ ఉంటుంది అనమాట.
సో ఇక్కడ నుంచి మనం బయటకు వెళ్ళి ఏదైనా రెస్టారెంట్లో తిందాం అనుకుంటే మనకి చాలా దూరంగా ఉంటుంది అనమాట. సో మనకు తప్పక ఇక్కడైతే తినాలి. దానికన్నా ఇంటికాడ నుంచి ఏదైనా వండుకొని తెచ్చుకొని ఇక్కడ లాకర్లో పెట్టేసుకుని అదంతా తిరిగి వచ్చినప్పుడు తింటే బెటర్ అనిపిస్తుంది అనమాట నాకైతేని. దూరం నుంచి వచ్చిన వాళ్ళకి ఎలాగో కుదరదండి, దగ్గరగా ఉన్న వాళ్ళకైతే చెప్తున్నాను అనమాట. అయితే మనకి బ్యాగ్స్ ఇంకా మనకి ఫుడ్ ఏదైనా ఉంటే మాత్రం లాకర్లో పెట్టేసుకోవాలి. హ్యాండ్ బ్యాగ్స్ అయితే లోనకైతే తెచ్చేసుకోవచ్చు. సో ఇక్కడైతే మనకి చెక్కింగ్ అయితే జరుగుతుంది అనమాట. సో మొత్తం అంతా చెక్కింగ్ అయిపోయిన తర్వాత ఇంకా లోనికి ఎంట్రన్స్లో అయితే ఇవి అయితే ఉంటాయండి. ఇలా వాటర్ ఫాల్స్ కింద అయితే ఉంటుంది అనమాట, వాటర్ వస్తాయి. సో ఎంట్రన్స్లో భలే అనిపిస్తుంది చూడండి. ఇంకోండి ఈ పక్క నుంచి అయితే మనకి చెక్కింగ్ అయితే జరిగిందనమాట. సో అక్కడ నుంచి ఇలా లోనికి అయితే ఎంట్రన్స్ అవుతాము. ఇప్పుడు స్టాచ్యూ దగ్గరికి అయితే వెళ్ళాలన్నమాట. స్టాచ్యూ దగ్గరికి నడవాల్సిన అవసరం లేదన్నాను కదండి. సో ఇక్కడ నుంచి కొంచెం దూరం అయితే లోనికి అయితే నడవాలన్నమాట. మనకి అక్కడ పికాక్స్ అయితే వస్తాయి. మనకి పికాక్స్ నుంచి ఏంటంటే మనకి వాటర్ అన్నది వస్తుంది అనమాట. సో అక్కడ నుంచి అయితే మనకి లోనికి అయితే వెళ్ళాలి. సో ఇప్పుడైతే మా హస్బెండ్ గారు మాట్లాడుతున్నారు చూడండి.
హాయ్ హాయ్ చెప్పు. బా ఎన్నాళ్ళకి అడిగినా నేను చెప్పాను. హాయ్ బేబీ, చూడు బేబీ.
యాక్చువల్లీ ఇక్కడ మేము లాస్ట్ టైం వచ్చామన్నాను కదండి. సో అప్పుడు వేడిగా ఉంది, ఇప్పుడు చల్లగా ఉంది కదా అని చెప్పేసి శారీ అయితే కట్టుకుని వచ్చాను. ఎందుకంటే ఇక్కడ అంతా లొకేషన్ అంతా బాగుంటుంది అనమాట. సో మంచిగా ఫొటోస్ దిగచ్చు అని చెప్పేసి నేను శారీ అయితే కట్టుకుని వచ్చాను. ఇంకొన్ని వాటర్ అయితే వస్తుంది అన్నాను కదండి, ఇదేనమాట. సో ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే లాన్కి అయితే ఎంటర్ అవ్వాలి. సో ఇక్కడ నుంచి మనకి ఇంకా లాన్కి చాలా దూరం అయితే వెళ్ళాలన్నమాట. అసలు ఆ స్టాచ్యూ కాడికి ఇవి పెడితేనే బెటర్ అనిపించింది అనమాట. లేదంటే ఇక్కడ నడిచినప్పటికే సగం ఓపిక అయితే అయిపోతుందండి. చూడండి అక్కడ ఎంత హైట్గా కనిపిస్తున్నారో, అక్కడ ఉన్న కొండలు కూడా పనిచేయవన్నమాట స్టాచ్యూ ముందు, అంత హైట్ అయితే ఉంటుంది. సో ఇక్కడ నుంచి ఏంటంటే మనకి పక్క నుంచి ఎక్సలేటర్లు అయితే ఉంటాయండి. అవి కూడా ఫ్లాట్ అయితే ఉంటాయి అనమాట. దీన్ని ఏమంటారో నాకు తెలియదు కానీ మామూలుగా స్టెప్స్తో అయితే ఉంటుంది కదండి ఎక్సలేటరు. సో ఇదేంటంటే మనకి ఫ్లాట్ ఉంటుంది అనమాట. దాని మీద నుంచుంటే మనకి వెళ్ళిపోతుంది. మనకి నుంచోవచ్చు లేకపోతే నడవచ్చు అనమాట. అంటే స్లోగా నడిచామనుకోండి అది కొంచెం ఫాస్ట్గా తీసుకెళ్తుంది. మనం అలా నుంచుని ఉంటే మాత్రం చాలా లేట్ అవుతుంది అనమాట. సో ఇలాంటివి ఏంటంటే మనకి స్టాచ్యూ దగ్గర దాకా ఉంటాయి అనమాట. మళ్ళీ స్టాచ్యూ పైకి వెళ్ళడానికి ఎక్సలేటర్లు అయితే ఉంటాయి అనమాట. అంటే స్టెప్స్ ఉండి వెళ్తాయి.
రే నుంచారా? పర్లేదు లేరా, ఏం కాదు. చాలా
చూస్తున్నారు కదండి, ఇదంతా వచ్చేసి నర్మదా నది అనమాట. సో ఇప్పుడు నది మధ్యలోకి అయితే వచ్చాం మనము. సో ఇంకా ఇంకా మధ్యలోకి అయితే వెళ్తాం అనమాట, ఎందుకంటే స్టాచ్యూ ఇంకా మధ్యలో ఉంటుంది కాబట్టి. చెప్పాను కదా, మనం ఎక్కడ నడవాల్సిన అవసరం ఉండదు. ఒక దాని తర్వాత ఒకటి, ఒక దాని తర్వాత ఒకటి అలా వస్తూనే ఉంటాయి అనమాట ఎక్సలేటర్లో. సో ఇక్కడ నుంచి మనం స్టాచ్యూ దగ్గరికంటే వెళ్ళాలి, ఇంకా అక్కడ నుంచి పైకి వెళ్ళడానికి అయితే ఉంటాయండి. సో ఎక్కడ నడిచి పని అయితే ఉండదు, అంటే అంత ఎక్కువ దూరం నడిచి పని ఉండదు అనమాట. అలా కొంచెం కొంచెం నడుచుకుంటే వెళ్ళిపోవచ్చు. చూడండి, మనం దగ్గరికి వెళ్ళి కొద్దిగా కూడా మనకి స్టాచ్యూ ఫేస్ అయితే అస్సలు కనిపించదు అనమాట. సో అలాగా మనకి దూరం నుంచి ఉంటేనే బాగా కనిపిస్తుంది, ఇంక దగ్గరికి వెళ్ళి కొద్దిగా కూడా అసలు ఏం కనిపించదు అనమాట, కాళ్ళు తప్ప.
ఇదిగో
సో ఇక్కడ నుంచి కొంచెం అయితే నడుచుకుని వస్తే మనకి ఎదురైతే ఇలాగా మొత్తం మనకి మొక్కలు అయితే ఉంటాయండి. దాన్ని ఒక షేప్ కింద అయితే కట్ చేస్తారు కదా, సో అలాగా మొత్తం మొక్కలు అయితే ఉంటాయండి.
ఎవరు
ఇంకా అక్కడ నుంచి అయితే మిడిల్లోకి అయితే వచ్చాము. ఇంక ఇక్కడ నుంచి వెళ్ళిపోయామంటే sardar vallabhbhai patel కాల్ దగ్గరికి అయితే వెళ్తామండి. అయితే పిల్లలు ఆ చెప్పు దగ్గర కూడా రారు, మనమైతే ఆ చెప్పు దగ్గరికైనా వస్తాం. కానీ
చెప్పానా కాలు కడిగి వెళ్తే నువ్వు ఎంత ఉంటావు? నిన్ను కాలు కడిగి వెళ్తే ఎంత ఉంటావు నన్ను చెప్పాను, నువ్వు ఇంతే ఉంటావు, చిన్నగా ఉంటావు. కాలు కూడా కాదు చెప్పు.
మనం రాంగ్ రూట్లో వెళ్తున్నామేమో.
అసలు ఈయన చెప్పంత కూడా మనల్ని ఏమంటే ఆయన విగ్రహం ఇంకెంత పెద్దది ఉంటుందో ఆలోచించండి. అసలు మన కాల్ దగ్గరికి వెళ్తే ఆయన ముఖం కూడా కనిపించదు అనమాట, ఎందుకంటే అంత హైట్లో ఉంటారు కాబట్టి. ఇంక ఇలా పైకి అయితే వచ్చాము. ఇంకా పైనంతా ఫుల్ గాలండి, ఎంత గాలి వేస్తుందంటే భలే చల్లగా అనిపించింది అనమాట. అసలు ఈయన ముందే ఆ కొండలే చిన్నవి అయిపోయినాయి అనమాట, అంత పెద్దగా కనిపిస్తుంది విగ్రహం అయితేని. సో దీన్ని అయితే టచ్ చేయడానికి దాని మీద ఎక్కడానికి అయితే అసలు ఉండదండి అక్కడ, ఎందుకంటే సెక్యూరిటీ అయితే ఉంటారనమాట.
ఎక్కకూడదు అలాగా.
పైనంతా చూసిన తర్వాత ఇంకా కిందకు వచ్చి కింద మ్యూజియం ఆర్ట్ గ్యాలరీలోకి అయితే వెళ్తున్నామండి. ఇందులో అయితే మనకి సర్దార్ గారి రెండు కాళ్ళు పాదాల నుంచి అయితే రెండు లిఫ్ట్లు అయితే పైకి అయితే వెళ్తాయండి. అతి వేగం మీద అయితే వెళ్తాయి అనమాట. అది కూడా 153 మీటర్లు వెళ్ళి అక్కడి నుంచి అయితే పైనుంచి లొకేషన్ అంతా చూడడానికి అయితే ఉంటదండి. సో ఇప్పుడైతే లోనికి అయితే ఎంట్రన్స్ అయిపోయాము. ఇక్కడ సర్దార్ గారి ఫేస్ అయితే పెడతారనమాట.
అక్కడ ఎలా చేశారు, ఇది ఎలా రెడీ చేశారు, ఏంటన్నది ప్రతీది కూడా అక్కడ పక్కన మనకి వీడియోస్ ఇంకా రాసి కూడా ఉంటుందండి. వీడియోస్ కూడా రన్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఆయన ఫేస్ అయితే ఇలాగ లాన్ అయితే పెట్టారు. ఇక్కడ మ్యూజియంలో అన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో ఇంక ఈయన దగ్గర కొంచెం ఫొటోస్ వీడియోస్ తీసుకున్న తర్వాత ఇంకా అలా లాన్కి అయితే వెళ్తే అక్కడ మనకి స్క్రీన్ కనిపిస్తుంది చూడండి. ఆ స్క్రీన్ పైన అయితే మనకి ఎలా వర్క్ జరిగింది, ఏమేమి జరిగింది, ఎలా చేశారన్నది ప్రతీది కూడా మెన్షన్ చేసి ఉంటుంది అనమాట. అలా అయితే ఎంటర్ అవుతున్నామండి. మనం అయితే ఇప్పుడు రెండు కాళ్ళు దగ్గర అయితే ఉన్నామన్నమాట. సో మనకి రెండు కాళ్ళు పాదాల కాడి నుంచి అయితే మనకి పైకి అయితే లిఫ్ట్ అయితే వెళ్తుంది. సో మీకు చెప్పాను కదా 150 రూపీస్ అనుకోండి. మనకి పైన ఉన్న కాల్ దగ్గరికి వెళ్ళి చూసాం కదండి. సో అక్కడ వరకేనమాట. మనకి ఎక్స్ట్రా 380 రూపీస్ అయితే పే చేసామంటే మాత్రం మనకి ఇక్కడ దాకా అయితే వస్తాము. ఇక్కడ నుంచి పైకి కూడా వెళ్తామన్నమాట. సో ఇక్కడ అంతా బాగున్నదనమాట. ఇంక పైన అంతా తిరిగి వచ్చాం కాబట్టి ఇంకా కాసేపు అయితే ఇక్కడ రిలాక్స్ అవుతున్నాము. ఇంక ఇక్కడ నుంచి అయితే మనకి లిఫ్ట్ ద్వారా అయితే లోనికి అయితే వెళ్ళిపోతాము. 36 సెకండ్లు అయితే మనకి అతివంత వేగంతో అయితే ఈ లిఫ్ట్ అయితే వెళ్తుందండి. అసలు ఈ లిఫ్ట్లో నుంచున్నామంటే మనకి ఎంత స్పీడ్ వెళ్తుందో కూడా తెలియదు. కాకపోతే ఒక తెలియని ఇకారము ఇంకా చెవంతా బ్లాక్ అయిపోయినట్టయితే అయిపోతుంది.
అన్ని కొంచెం పెద్దది.
ఇది చైనాది, అది జపాన్ది, అది యుఎస్ఏది, అది రష్యాది, అది.
ఇప్పుడైతే మా హస్బెండ్ అయితే చెప్పారు కదండి, అక్కడ మనకి వరల్డ్లోనే ఎక్కడెక్కడ ఏ విగ్రహాలు అయితే ఉన్నాయో అంటే స్టాచ్యూస్ ఉన్నాయో అవన్నీ ఇక్కడ మనకి లిఫ్ట్లో అయితే మెన్షన్ చేశారనమాట. సో ఇప్పుడైతే పైకి అయితే వచ్చేసాము. ఇదేనమాట గ్యాలరింగ్ ఏరియా. సో ఇక్కడైతే మనకి పైనుంచి అయితే మనకి అంతా కనిపించింది కదండి. లాన్ అంతా వర్క్ అంతా ఎలా జరిగింది, ఎలా ఉన్నది లాన్ బాడీలో అన్నది ఇక్కడ అంతా క్లియర్గా కనిపిస్తుంది అనమాట. చూడండి బయటికి అయితే ఆ ఫేస్ కట్ట అంతా ఎంత క్లియర్గా ఉందో, లాన్ అంతా ఊసలు ఇంకా వైర్లు అన్నీ చాలానే ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడ ఒక చిన్న డోర్ అయితే ఉంటుందండి. ఇక్కడ నుంచి మనం లాన్కి వచ్చామనుకోండి, అక్కడ నుంచి ఉన్న వ్యూ అంతా కనిపిస్తుంది అనమాట. డ్యామ్ కానీ లేదంటే ఆ నర్మదా నది కానీ మనం వచ్చిన ఏరియా కానీ మొత్తం అంతా కనిపిస్తుంది అనమాట. నేను చాలా డేర్గా తీసాను అనమాట. అంటే పడిపోద్దేమన్న టెన్షన్తో అయితే నేను తీసాను, కాకపోతే మీ అందరికీ చూపించాలన్న ఉద్దేశంతో. సో ఇంత గురించి అయినా సరే ఒక చిన్న లైక్ అయితే చేయండి వీడియోకి అయితేని. సో మీకోసం వీడియోస్ అయితే మీకు అన్నీ క్లియర్గా చూపించాలని చెప్పేసి ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. అందుకోసం ఒక చిన్న లైక్ చేయండి. సో అందుకే ఇలా కనిపించట్లేదని చెప్పేసి మళ్ళీ పొడవుగా అయితే తీసానండి. సో మనం అదంతా నడుచుకుని అయితే ఇప్పుడు పైకి అయితే వచ్చామన్నమాట. సర్దార్ గారి గుండెల దగ్గర అయితే ఇలా చిన్న చిన్న గల్లి కింద అయితే ఉంటుందండి. ఇక్కడ పక్కన మీకు పిక్ యాడ్ చేస్తున్నాను చూడండి, ఆ గల్లి దగ్గరికి అయితే మనం వచ్చాము. ఇప్పుడు అయితే బ్యాక్ సైడ్ నుంచి అండి, ఇప్పుడు మనకి బస్ మీద అయితే వచ్చాం కదా, సో ఇదే రూట్ నుంచి అయితే వచ్చామన్నమాట. సో ఇక్కడ అంతా చూసిన తర్వాత మళ్ళీ కిందకైతే వెళ్ళిపోవాలి. సో అదే లిఫ్ట్ అయితే ఉంటుంది అనమాట.
సో లిఫ్ట్లో అయితే చెవులు అయితే మొత్తం బ్లాక్ అయిపోయినాయండి. అసలు ఎంత స్పీడ్గా వస్తుందంటే మామూలు స్పీడ్ కాదనమాట. ఇందాకైతే ఒకసారే చూపించానండి లిఫ్ట్ దగ్గర. ఇప్పుడు లిఫ్ట్ పక్కన అయితే ఇంకోటి ఉంటుంది అనమాట. ఈ పిల్లలకి ఇలాగా అంటే కొంచెం బొమ్మల కింద అయితే పెట్టారనమాట. ఇది ఎలా వర్క్ జరిగింది ఏంటన్నది వాళ్ళకి కూడా అర్థమవుతుంది అని చెప్పేసి అలా అయితే పెట్టారు.
પરંતુ નવી સમસ્યા ઊભી રહી હતી.
ఇంకా అలాగా లైబ్రరీ కూడా ఉందన్నమాట. అది ఒరిజినల్ ఏం కాదు, మామూలుగా వాల్ పేపర్ అయితే అంటించారు.
મોહમ્મદ અલી જીનાની આગેવાની હેઠળના મુસ્લિમ સંઘે મુસલમાનો માટે એક અલગ દેશ બનાવવાના અને પાકિસ્તાનની સ્થાપના કરવાના તેમના એજન્ડા માટે ઘણા ભારતીય મુસ્લિમોનું સમર્થન મેળવ્યું હતું.
అయితే థియేటర్ కింద అయితే ఉంటుందండి. అందులో ఏయో వేస్తున్నారనమాట. అంటే పాతకాలంలో ఆయన ఎలా ఉండేవారు ఏంటి అదంతా కూడా అక్కడ స్క్రీన్ మీద అయితే వేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అక్కడ కూర్చుని అయితే చూస్తూ ఉంటారు అనమాట.
ભારતીય નેતાઓ દ્વારા મજબૂત વિરોધ કરવા છતાં.
సో ఈ విధంగా అయితే స్టాచ్యూ దగ్గర అయితే మొత్తం అంతా చూసి వచ్చామండి. ఇంకా స్టాచ్యూ మీకు చెప్పాను కదా, రెండు పాదాల మధ్యలో నుంచి అయితే లిఫ్ట్ అయితే వెళ్తుంది అనమాట. ఆయన పై అంటే పై బటన్ కాకుండా రెండో బటన్ కానించి మూడో బటన్ వరకు మనకి ఆ పైన వ్యూ అంతా కనిపిస్తుంది. సో అలాగా మేము అక్కడ స్టాచ్యూ మొత్తం చూసి వచ్చిన తర్వాత ఇప్పుడు ఫుడ్ తినడానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే నైట్ టైం అయితే మ్యూజియం అయితే జరుగుతుందండి. అంటే వాటర్ షో జరుగుతుంది. ఇంకా మనకి స్టాచ్యూ పైన లైట్స్ అయితే వెలుగుతాయంటండి. ఇక్కడ మనకి చైర్స్ ఉన్నాయి కదా పక్కన, సో ఆ చైర్స్లో కూర్చుంటారనమాట. అది కానీ ఫుల్ అయిపోయిందంటే మాత్రం ఇంకా లోనికి అయితే ఎంట్రన్స్ ఉందన్నమాట. ఇంకా పక్కన కూర్చోవడానికి కూడా ఉండదు, ఇంకా బయట కూర్చుని చూడాలన్నమాట. అంటే మనకి బస్సు దిగాం కదండి, అక్కడ కూర్చుని అయితే చూడొచ్చు. కాకపోతే అక్కడ క్లియర్గా కనిపించదు, కానీ మనకి ఇక్కడ టేబుల్ మీద కూర్చుంటే మాత్రం బాగా క్లియర్ కనిపిస్తుంది. అది నైట్ టైం అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇందులోనే ఫుడ్ కోర్ట్ అయితే ఉంటుందండి. సో ఇక్కడికైతే వచ్చామన్నమాట. సో స్టాచ్యూ దగ్గర నుంచి కొంచెం ఎదురుకొస్తే మాత్రం ఇక్కడ నుంచి అయితే మనకి ఫుడ్ కోర్ట్స్ అయితే ఉంటాయి. మనకి ఇక్కడ చాలా రకాలే ఉంటాయి. ఇక్కడైతే మేము మీల్స్ అయితే ఆర్డర్ ఇచ్చాము. దీనికి ఒక ప్లేట్ వచ్చేసి 400 రూపీస్ అనమాట. సో దీని కాస్ట్ అయితే ఎక్కువ అనిపించింది. కాకపోతే ఇందులో ఏమేమి వచ్చినాయి అంటే జీరా రైస్ వచ్చింది, అలాగే ఒక 4 3 కానీ చపాతీలు అయితే వచ్చినాయండి. అలాగే 3 కర్రీస్ అయితే వచ్చినాయి అనమాట. ఒకటి వెజిటేబుల్ కర్రీ, ఇంకా శనగల కర్రీ, దాంతోపాటు పన్నీర్ కర్రీ కూడా వచ్చింది. అప్పడాలు, పచ్చడి, గులాబ్ జామ్, ఇంకా సలాడ్ కూడా వచ్చింది అనమాట. ఇది 400 రూపీస్ అయితే తీసుకున్నారు. కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించింది అనమాట. సో ఇదండి స్టాచ్యూ గురించి అయితే మీకు అంతా క్లియర్గా అయితే చూపించాను. సో మీకు ఎలా అనిపించింది ఏంటన్నా తప్పకుండా కామెంట్ చేయండి. స్టాచ్యూ మీకు పై దాకా కూడా వెళ్ళి చూపించామన్నమాట.
ఎలా?
అయితే బస్ మీద వచ్చామో లోనికి, ఇంకా మళ్ళీ అక్కడ నుంచే బస్ ఎక్కి మన కార్ దగ్గరికి అయితే వెళ్ళిపోవాలన్నమాట. సో ఇదన్నమాట ఈ రోజు వీడియో. సో మీకు ఎలా అనిపించింది ఏంటన్నా తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.